నమస్తే, నేను మీ సుభాష్. ఫ్రెండ్స్, ఈరోజు మనము చాలామందిని ఇబ్బంది చేస్తున్న యువతను, మధ్య వయస్కుల వాళ్ళని, పెద్దవాళ్ళని ఇబ్బంది చేస్తున్న సమస్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ సమస్య ఏంటంటే నిద్రలేమి, నిద్ర రా రాకపోవడము. అది సింపుల్గా చెప్పాలంటే నిద్ర పట్టకపోవడము. చాలామందిని ఈ సమస్య ఇబ్బంది చేస్తూ ఉంది. ఈ సమస్యను మన వైద్యం ద్వారా మనం ఏ రకంగా ఎదుర్కోవచ్చు, ఈ సమస్యను మనం ఏ రకంగా అధిగమించవచ్చు మన అక్యుప్రెషర్, అక్యుపంచర్ తోటి. క్లుప్తంగా అసలు ఎందుకు ఈ సమస్య ఈ మధ్యకాలంలో విజృంభిస్తుంది అనే విషయం మీద చూసే ప్రయత్నం చేద్దాం. ఒకటి ప్రధానమైన కారణము స్ట్రెస్. స్ట్రెస్ మనపైన అధికంగా ఉంటుంది. స్ట్రెస్ అన్నది పరమాత్ముడు మనకిచ్చిన ఒక వరం లాంటిది, దానికి బట్ అది మనకి ఈరోజు ఒక శాపంగా మారింది. స్ట్రెస్ అన్నది flight and fight and flight ఈ సందర్భంలోనే మనము వాడాల్సింది. బట్ మనం అన్ని సందర్భాల్లో స్ట్రెస్కి గురవుతున్నాము. సో అది వెరీ అది వెరీ అన్ఫార్చునేట్. సో స్ట్రెస్ అన్నది ఒక ప్రధాన కారణము. దాంతోపాటు లేట్ నైట్ మెలకు ఉండడం, అంటే కొందరు వృత్తిరీత్యా, కొందరు కాల కాలక్షేపం రీత్యా. చాలామంది పేషెంట్స్ నాతో నాతో చెప్పేది ఏంటంటే, సార్ నిద్ర నిద్ర రావట్లేదు అందుకని మేము ఫోన్ చూస్తున్నాం సార్ అంటారు. అది నా టీవీ అవ్వచ్చు, బట్ చాలామంది ఫోన్ చూస్తున్నాం అంటారు. ఈ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుంది, ఉన్న నిద్ర కూడా తగ్గుతూ ఉంటుంది. ఇది డిఫికల్ట్ టు ఆన్సర్, ఎందుకంటే ఫోన్ చూడడం వల్ల ఇంకా నిద్ర తగ్గుతుంది, ఆ నిద్ర తగ్గడం వల్ల మళ్ళీ ఫోన్ చూస్తారు. ఇది ఒక విషియస్ సర్కిల్. సో కాబట్టి నేను అందరికీ నా సైడ్ నుంచి నేను చెప్పేది ఏంటంటే, early to bed, early to rise. Me immunity hours ten to two. మీ మీరు టెన్ టు టూలో టెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ పడుకోగలిగితే మీ బాడీలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఇది శాస్త్రీయంగా నిరూపించిన అంశము. మనకు చాలామందికి తెలిసి తెలిసి ఏం తెలుసు అంటే, మనము daily six hours seven hours పడుకోవాలని తెలుసు. అది ఏ టైం అయినా పర్లేదు అనే అండర్స్టాండింగ్లో ఉన్న అందరూ.
మిత్రులారా, అందరు ఏం అండర్స్టాండింగ్లో ఉన్నంటే మనము ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ ఏ టైంలో పడుకున్నా సరిపోతుంది అనే అనే కోణంలో ఆలోచిస్తున్నాను. నో, అది కరెక్ట్ కాదు. పరమాత్ముడు నైట్ డిజైన్ చేసింది పడుకోవడానికి, డే డిజైన్ చేసింది పని చేయడానికి. బట్ అన్ఫా అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మనకున్న ఈ మార్కెట్ కంపల్షన్స్ వల్ల ఇప్పుడు నైట్ జాబ్ చేయాల్సి వస్తుంది. నేను ఆ విషయం గురించి మాట్లాడట్లేదు, ఓవరాల్గా మాట్లాడుతున్నాను. And immunity hours ten to two, night ten నుంచి టూ వరకు అది ఇమ్యూనిటీ అవర్స్. సో కాబట్టి ఆ టైంలో ఖచ్చితంగా నిద్ర ఉండేలాగా చూడండి. చాలామందికి ఏం తెలుసు, నిద్ర అన్నది బాడీకి రిలాక్సేషన్ ఇస్తుంది తెలుసు. నో, అలా కాదండి. మన బాడీలో జరిగే రిపేర్ మెకానిజం అంతా కూడా నిద్రలోనే జరుగుతుంది. సో కాబట్టి మనకు మన మన ఈ శరీరము, ఈ దేవాలయము స్ట్రాంగ్గా ఉండాలంటే మనకు సుఖ నిద్ర అంటే ప్రశాంతమైన నిద్ర ఉండాలి. అలా ఉండాలి అంటే మీరు పడుకునే ముందే మీ గెజెట్స్ ఏవైతే టెలి ఫోన్ అవ్వచ్చు, లేకపోతే ల్యాప్టాప్ అవ్వచ్చు, whatever are electronic gadgets, వాటన్నిటికీ మీరు దూరంగా ఉండండి. సో వీలైనంత వరకు, ఎందుకంటే ఎప్పుడైతే మీ కంటిపైన లైట్ పడుతూ ఉంటుందో బాడీలో సిగ్నల్ ఏం వెళ్తుంది, ఇంకా చీకట చీకటి అవ్వలేదు, రాత్రి అవ్వలేదు అనే సిగ్నల్ బాడీకి వెళ్తూ ఉంటుంది. సో కాబట్టి మీకు నిద్ర రాదు. అదే మీరు చూడండి, ఎక్కడన్నా ఎక్కువ లైట్స్ ఉన్న దగ్గర చూడండి, మీకు నిద్ర రాదు. అదే డార్క్ ప్లేస్లో కూర్చో కొద్దిసేపు కూర్చోండి, నిద్ర వస్తుంది. అంటే బాడీ చెప్తూ ఉంటుంది ఇది పడుకునే టైం అని చెప్పేసి. సో అట్లాగా మనం ఎక్కువ టూ మచ్ లైట్కి ఎక్స్పోజ్ అవ్వద్దు. అండ్ నైట్లో మీరు ఇక్కడ మీరు ఏ రూమ్లో అయితే పడుకుంటారో ఆ రూమ్లో కంప్లీట్ డార్క్, ఎంత డార్క్ ఉంటే అంత మంచిదండి. ఈ విషయాలన్నీ పాటిస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే అక్యుప్రెషర్ పాయింట్స్ని మీరు సమర్థవంతంగా వాడుకోండి. అండ్ చాలా వరకు మీ నిద్రలేని సమస్యను మీరు అధిగమించవచ్చు. ఇప్పుడు చూడండి, పాయింట్స్ చూపిస్తాను, మూడు పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్. బొట్టన వేలు ఇలా ఇలా కిందికి రండి. కిందికి వస్తే ఈ క్రీస్లో, ఈ వ్రిస్ట్ క్రీస్లో, ఈ వ్రిస్ట్ క్రీస్లో అంటే వ్రిస్ట్ జాయింట్లో చూడండి ఇక్కడ పాయింట్ ఉంటుంది. సో అట్లా ఈ పాయింట్ ఏం చేయాలి, thirty seconds to three minute three మినిట్స్లో నొక్కాలి. నెక్స్ట్ ఈ చిన్న వేలు నుంచి, లిటిల్ ఫింగర్ నుంచి, ఈ లిటిల్ ఫింగర్ నుంచి ఇలా స్ట్రైట్ కిందికి రండి, సేమ్ ఇక్కడ. ఓకే, ఈ క్రీజ్లో ఈ వేలు నుంచి కిందికి వచ్చినప్పుడు ఇక్కడ పాయింట్ ఉంటుంది. సో ఇలా నొక్కండి ఇది. దాని తర్వాత ఈ క్రీజ్ నుంచి ఒక త్రీ ఫింగర్స్ త్రీ ఫింగర్స్ పెట్టండి స్ట్రైట్ లైన్లో, స్ట్రైట్ లైన్లో ఇక్కడ.
ఇలాగా ఇలా నొక్కండి. అంటే ఈ వ్రిస్ట్ క్రీజ్ నుంచి ఎగ్జాక్ట్ త్రీ ఫింగర్స్ స్ట్రెయిట్ లైన్లో ఈ పాయింట్ ఉంటుంది. సో ఈ పాయింట్ పైన మీరు ఏం చేయాలి? ఇలా నొక్కాలి. నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, ఇట్లాగా. ఓకే, సో ఇక్కడో పాయింట్, ఇక్కడో పాయింట్, ఇక్కడో పాయింట్. ఈ మూడు పాయింట్స్ చాలా బలమైన పాయింట్స్. మీకు మంచి నిద్ర ఇవ్వడానికి ఈ పాయింట్స్ చాలా తోడ్పడతాయి. ఎంతోమంది ఈ పాయింట్స్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. సో జాగ్రత్త చూడండి, ఈ ఈ పాయింట్స్ లెఫ్ట్ హ్యాండ్లో ఉంటాయి, రైట్ హ్యాండ్లో ఉంటాయి. ఫీమేల్కైనా మేల్కైనా సేమ్ పాయింట్స్. సో ఎప్పుడు చేయాలి? మీరు పడుకునే అరగంట ముందు కంప్లీట్ హాట్ వాటర్ తోటి ఫ్రెష్ అప్ అవ్వండి. ఫ్రెష్ అప్ అయ్యి ప్రశాంతంగా ప్రశాంతంగా ఇట్లాగా ఒక్కొక్క పాయింట్ని టూ టు త్రీ మినిట్స్ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ప్రెస్ చేయండి. అట్లాగా ఇట్లాగా. దీంతో పాటు ఏం చేయండి, ఇవి అయిపోయాక తలంత మెల్లిగా నెమ్మదిగా డ్రై మసాజ్, ఆయిల్ పెట్టాల్సిన పని ఏం లేదు. తలంత మెల్లిగా నెమ్మదిగా మసాజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అప్పుడు ఇది చేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ తలలో ఉన్న ఈ లోకల్ అక్యుప్రెషర్ పాయింట్స్ అన్నీ స్టిమ్యులేట్ అవుతాయి. స్టిమ్యులేట్ అవ్వడం ద్వారా ఓకే ఇక్కడికి రక్త సరఫరా పెరిగి మీకు నిద్ర రావడానికి అవకాశం ఉంటుంది. ఈ పాయింట్స్ జాగ్రత్త చేసుకోండి. ఇప్పుడు నేను ఇంతకుముందు సూచించిన ఈ సూచనలను మీరు పరిగణన తీసుకోండి. మీ nidra lemi నుంచి మీరు అధిగమించవచ్చు. అయినా ఒకవేళ తగ్గలేదనుకోండి, నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. మీకు ఏ ఏ ఏ కారణం చేత నిద్ర నిద్ర రావట్లేదో చూసి ఆ కారణాన్ని మనము అధిగమించే ప్రయత్నం చేస్తాము. సో మీకు ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ఆక్యుపంచర్ అక్యుప్రెషర్ ఏమి నమ్ముతుందంటే, ఏదైనా జబ్బు మన లోపలున్న ఆర్గన్స్లో ఏదైతే అవయవాల్లో ఇబ్బందుల వల్లనే మనము ఎక్స్టర్నల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాం, మనం ప్రాబ్లమ్స్కి గురవుతాము అన్నది ఆక్యుపంచర్ అక్యుప్రెషర్ యొక్క ఫిలాసఫీ. సో ఆ ఫిలాసఫీ ప్రకారంగా మనం వాళ్ళని డయాగ్నోజ్ చేస్తాము. డయాగ్నోజ్ చేసి దానికి అనుగుణంగా వాళ్ళ డైట్ చేంజెస్, వాళ్ళ వాళ్ళకు పర్సనల్ కౌన్సిలింగు, నెక్స్ట్ దానికి సంబంధించిన అక్యుప్రెషర్ అక్యుపంచర్ పాయింట్స్ని మనం స్టిమ్యులేట్ చేస్తాము. ఇలా చేయడం ద్వారా డెఫినెట్గా వాళ్ళ సమస్య నుంచి వాళ్ళు బయటపడడానికి.